థైరాయిడ్, గ్యాస్ ట్రబుల్ ప్రతి ఇంటికి ఉందో, ఇంకొక 2, 3, 4 సంవత్సరాల్లో ప్రతి ఇంట్లో క్యాన్సర్ పేషెంట్ 100% ఉంటాడని రీసెంట్ అనాలిసిస్ ఒక పేపర్లో రాయడం జరిగింది.
100లో ఒకరికి వస్తుంది.
ఐదుగురిలో ఒకరికి ఇప్పుడు కమింగ్ డేస్లో ఇంటికి ఒకరికి వచ్చే అవకాశం ఉందా లేదా? ఎందుకు వస్తుందంటే అండ్ అగైన్ మనం తీసుకునే ఆహార లోపాలు, మనం వాడే ఆయిల్స్, మనం వాడే పేస్ట్లు, మనం వాడే రకరకాల కెమికల్ ప్రోడక్ట్స్ వల్ల ఈరోజు క్యాన్సర్ అనేది అంత భయంకరంగా పెరుగుతుంది. వన్స్ ఒకసారి క్యాన్సర్ అని డిసైడ్ అయితే మనిషి బతుకుతాడా? గ్యారంటీ లేదు. ఓకే, అట్లాంటి భయంకరమైనటువంటి రోగాన్ని తప్పించుకోవడానికి అండ్ అగైన్ రాకుండా ఉంచుకోవడానికి one more supplement, this is the curcumin plus. Curcumin plus అంటే ఇది పసుపు నుంచి తీస్తారు. పసుపు ఐడియా ఉందండి? పసుపు కొమ్మ ఐడియా ఉందా? పసుపు కొమ్మని మధ్యలో మనం ఇట్లా ముక్క చేస్తే, విరిస్తే ఎట్లా ఉంటుంది మధ్యలో shade?
Red colour.
Red brown షేడ్లో ఉంటుంది, అవునా? ఆ షేడ్ నుంచి తీసుకుంటారు అన్నమాట. ఓకే, దాంట్లో యాంటో కార్సినోజెనిక్ ప్రాపర్టీస్ అని ఉంటాయి. అవి క్యాన్సర్ కారకమైనటువంటి కణాలని రిమూవ్ చేస్తాయి. ఓకే, ఎవరికైతే కణాలు కణజాలాలులో మొదలైన క్యాన్సర్ని రిమూవ్ చేయడానికి చాలా బాగా యూజ్ఫుల్ అవుతుంది. Maybe cancer third or fourth స్టేజ్లో ఉంటే మనం ఏం చేయలేములే, కానీ ఈ లోపు కనుక మనకు తెలిసిందనంటే మ్యాక్సిమం సేవ్ చేసుకోవచ్చు. అంతెందుకు సార్, సింపుల్గా మనం ముందు జాగ్రత్త కోసం వాడేస్తే సమస్య ఉంటుందా? ఎప్పుడు ఎవరికి ఏ సమస్య వచ్చింది అనేది ఎక్స్పెక్ట్ చేయగలుగుతామా? ఎవరూ తెలియదు. అదే ముందు మనం వాడేస్తే ఈజీనా కదా? ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి హెల్త్ ఇష్యూస్ పెరిగే అవకాశాలు బయట పుష్కలంగా ఉన్నాయి కాబట్టి. మొన్న ఒక ఆయన ఎవరో చెప్తున్నారు, మేము రీసెంట్లీ వైజాగ్ వెళ్ళినప్పుడు మా మిస్సెస్ వాళ్ళ దగ్గర ఆయన అనమాట, దగ్గర బంధువు, ఆయనకి ఏదో ఎక్కువ ఈ గుట్కాలు అవి ఇవి తింటారని హాస్పిటల్కి పోతే నీ లోపల ఈ లోపల బుగ్గ ఉంది కదా, లోపల ఇన్ఫెక్షన్ అయిందన్న డౌట్ వచ్చి క్యాన్సర్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. మేము సడన్గా అదే వైజాగ్లో మేము ఒక మీటింగ్ కండక్ట్ చేసాం. ఈ విషయం తెలిసిన వెంటనే సరే ఒకసారి చూసిపోదామని అక్కడికి పోయినాం. పోతే డిస్కషన్ జరుగుతుంది, ఎట్లా జరిగింది ఏమంటే ఇట్లా ఆయన ఇంకా ఆయన ఏదో ఒక ముక్క తీసేసి టెస్టింగ్ పంపించారు అన్నాడు. ఈ లోపు ఆయన అబ్జర్వేషన్లో పెట్టాడు. ఇదంతా జరుగుతున్న ప్రాసెస్లో ఇంకొక ఆవిడ వచ్చింది. ఏమైంది బాబు అంటే ఇట్లా జరిగిందమ్మా అంటే, ఎందుకు ఇట్లా జరిగిందంటే ఆయన ఎక్కువ గుట్కాలు నములుతుంటాడు, ఈ సమస్య వచ్చిందంటే ఆయన గుట్కాలు నములుతాడు. మా అబ్బాయి ఉన్నాడు ఇప్పుడు 18 ఏళ్ళు, ఏ అలవాటు లేదంట, ఏ అలవాటు లేదు, బయట కూడా పెద్దగా తినడంట. ఆ అబ్బాయికి క్యాన్సర్ థర్డ్ స్టేజ్లో ఉన్నాడంట. Without any habit cancer third స్టేజ్లో ఉన్నాడు సార్ మా అబ్బాయి, ఇప్పుడు అదిగోండి ఆ అబ్బాయి మా బెడ్ మీద ఉన్నాడు అని చెప్పి. అంటే ఎట్లా వచ్చిందంటే మనం ఎక్స్పెక్ట్ చేయగలుగుతామా?
తెలియదు మనకి. ఈరోజు మనం వాడే పేస్ట్ల వల్ల మీరు చూస్తే ఈ కోల్గేట్ క్లోజప్ వీడియోస్ ఒకసారి చూడండి, దాంట్లో ఉంటుంది టైప్ 2 డయాబెటీస్, క్యాన్సర్ అని. అట్లాగే మనం వాడే ఆయిల్స్, చాలామంది ఏమనుకుంటారంటే ఫ్రీడమ్ ఆయిల్ చాలా మంచిదండి, ఎవరు చూసినా ఫ్రీడమ్ ఫ్రీడమ్, ఎందుకంటే డాక్టర్లు చెప్పారు. ఓకే, ఇట్లా మనం వాడే ఆయిల్స్లో, పాత్ర క్లీన్ చేసుకునే సోప్స్లో, ఓకే, రకరకాల ఫుడ్స్లో ఈరోజు క్యాన్సర్ వచ్చే అవకాశం 100% ఉంది. అండ్ అగైన్ మనం వాడే మెడిసిన్స్లో క్యాన్సర్ కారకమైనటువంటి రసాయనాలు యాడ్ చేస్తున్నారు. వీటిని అన్నిటి నుంచి మనం తప్పించుకోలేం బయట. బట్ ఈ ప్రోడక్ట్ మన ప్రొటెక్షన్గా మినిమం 3 నెలలకి లేదంటే 6 నెలలకి ఒక బాటిల్ వాడితే లైఫ్లో అగైన్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉండవు. అట్లాంటప్పుడు వాడొచ్చా లేదా? వెరీ వెరీ పవర్ఫుల్ ప్రోడక్టే కాదా? ఇంపార్టెంట్ ప్రోడక్టే కాదా? అందరికి అవసరమే కాదా? సో మన కంపెనీ ఆల్రెడీ ఈ సమస్యని గుర్తించి గత 5-6 ఇయర్స్ని బట్టి మన ప్రోడక్ట్ని ప్రమోట్ చేస్తుంది. చాలామంది వెజిటేరియన్స్ క్యాన్సర్ సమస్య రాకుండా ఉండడానికి మనం వాడే ఇంపార్టెంట్ ప్రొడక్ట్స్లో కుర్కుమిన్ ప్లస్ ఒకటి. దీని ఖరీదు కూడా నాకు తెలిసి 900 ప్లస్ ఉంటుంది. ఇందులో మనకి 60 క్యాప్సూల్స్ ఉంటాయి. మినిమం ఒకటి తీసుకున్నా మినిమం 2 మంత్స్ వస్తుంది. అట్లా ప్రతి 3 నెలలకు లేదంటే 6 నెలలకు వాడగలిగితే మనం ఉన్నన్ని రోజులు ఈ సమస్య నుంచి మనం బయటపడచ్చు. ఓకేనా? వాడచ్చా వాడకూడదా? వాడాలా వద్దా? ఎంతమంది వాడడానికి డిసైడ్ అయ్యారు? ఎంతమంది ఆల్రెడీ వాడుతున్నారు? ఓకేనా? చాలా ఇంపార్టెంట్ ప్రోడక్ట్, మనం అర్థం చేసుకోవాలి. మనం వాడిన తర్వాత ఇంకొంతమందికి అవగాహన పెంచాలి. ఓకే.